రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీగా ప్రచారాలు ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అసలు ఏపీలో ఏలూరు పార్లమెంటుని అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇటు వైసీపీ, అటు తెలుగుదేశం కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నియోజకవర్గాల్లో మొట్టమొదటిది ఏలూరు నియోజకవర్గం. ఈ ఏలూరు నియోజకవర్గం పరిధిలో దేశంలో కొన్ని మంచినీటి సరస్సుల్లో ముఖ్యమైన సరస్సు కొల్లేరు సరస్సు కూడా ఈ పార్లమెంటు పరిధిలోనే ఉన్నది. అలాగే ఈ పార్లమెంటు పరిధిలో సూపర్ స్టార్ కృష్ణ, నటుడు సూపర్ స్టార్ కృష్ణ 1989లో ఏలూరు నుంచి గెలుపొందడం జరిగింది. ఇక్కడ సూపర్ స్టార్ కృష్ణ కంటే ముందు ఆది నుంచి స్టార్టింగ్ పార్లమెంటు ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇది కమ్యూనిస్టులకు కంచుకోట. ఈ కంచుకోటలో ఏడు సార్లు సూపర్ స్టార్ కృష్ణతో పాటు 8 సార్లు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది ఈ పార్లమెంట్ స్థానాన్ని. అలాగే 5 సార్లు టీడీపీ గెలుచుకోవడం జరిగింది. మొన్న వైసీపీ గెలుచుకోవడం జరిగింది ఒకసారి. ఇప్పుడు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు చాలా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఏలూరు నియోజకవర్గంలో ఇప్పుడు వాడి వేడిగా తెలుగుదేశం అభ్యర్థి, ఇటు వైసీపీ అభ్యర్థి ఇద్దరు కూడా బలమైనటువంటి అభ్యర్థులు, బలమైనటువంటి సామాజిక వర్గం కలిగినటువంటి అభ్యర్థులు. వైసీపీ అభ్యర్థిగా సునీల్ యాదవ్ నిలబడుతున్నారు. అలాగే టీడీపీ నుంచి పుట్టా మహేష్ యాదవ్, ఇద్దరు కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ బలమైనటువంటి అభ్యర్థులు. ఇద్దరు ఒకరినొకరు మరి పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరూ ఎవరు ఈ పార్లమెంట్ స్థానాన్ని దక్కించుకుంటారనేది మనకి ఇప్పుడు ముందు ముందు ప్రతిష్టాత్మకంగా ఏలూరు నియోజకవర్గాన్ని తీసుకోవడం వల్ల ఇక్కడ అన్ని పార్టీలు జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా భారీగా డబ్బు, మద్యం, ఇంకా ఏ ఇతరమైన సామాజిక వర్గాన్ని కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా వాడి ఇప్పుడు ఏలూరు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోనే హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఈ ఇద్దరు అభ్యర్థులు అన్ని రకాలుగా బలంగా ఉన్నటువంటి అభ్యర్థులు కాబట్టి ఏలూరు నియోజకవర్గంపై వైసీపీ అండ్ తెలుగుదేశం అసలు దీని మీద ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. మరి వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది పందాలు కాస్తున్నటువంటి పరిస్థితి. ఏపీ మొత్తంలో ఏలూరు మీద కూడా పందాలు కాస్తున్నారు. ఏలూరులో మాత్రం మరి చాలా పెద్ద ఎత్తున పందాలు కాస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో మరి ఎన్నికల తర్వాత కానీ మనకు తెలియదు.